మరి ఎందుకు రాజును ప్రేమించినవు నేను అడగగానే బ్యాలెన్స్ చేయిస్తాడు నాకు పానీపూరి తినిపిస్తాడు ఆటోలల్లో రోజు తిప్తాడు నేను అడిగానని చెప్పి బిట్లు చూడ్డం ఆపేశాడు ఏమన్నా పిచ్చికి లేసిందా నీకు రాజు అందరు మగోళ్ళనెక్క కాదు మేడం దేవుడా ఆ ట్రైలర్లోనే నీ జీవితం అంతా నేను ట్రావెల్ చేసినట్టు అనిపించింది నాకు మీద సున్ని లేకుండా కాలు బయట పెట్టాలే సంగతి అయినట్టేనే చాలా టాక్సిక్ రిలేషన్షిప్ లో ఉన్నట్టు అనిపించింది నాకు మన గురించి ఊరంతా లవ్ ఏమనుకోరంటే ఒక మాట చెప్తా ఇట్లానే కాళ్ళు ఒత్తుతారు స్టార్టింగ్ పడ్డాక పీక నొక్కుతారు మీ ఆయనతో మీరు ఎప్పుడు గొడవలు పడలేదా ఇక్కడ టాపిక్ నాది కాదు దెబ్బలలో కూడా ప్రేమ కనిపించింది ఇదంతా సినిమాలల్లో బాగుంటుంది కానీ నిజంగా బాగుండదు అదంతా ప్రేమిస్తే ఎట్లా నొప్పి ఇస్తారు నాకు అర్థం కాదు చెప్పు నొప్పిద్దామని అనుకోలేదు నేను కొడితే కూడా నేను చంపితే కూడా ప్రేమ చూస్తున్నారని కదా నెత్తికెక్కుతారు వీళ్ళంతా లేదు మేడం మరి నేను కొడతా కదా రాజుని అదే ప్రేమతో నువ్వు కూడా కొట్టినావా ఇద్దరు మధ్యలో నలిగిపోయి నీ ఏందో మర్చిపోయి బతుకుతున్నట్టు అనిపించింది నీకంటూ ఒక ఇష్టం ఆ ఇష్టం అనేది ఉండద్దా నిజంగా నాకు ఇష్టం ఉంటుందా మేడం నాకు ఉండాలనే అంటున్నా నేను ఈ రోజు ప్లేస్ లో ఉంటే ఏం చేస్తారు మేడం నేను కూడా తిన్నా సిటీలో నీలాంటి ముద్దుగుండే పిల్లల్ని ఇంత పద్ధతిగా ఉండే వాళ్ళని మస్తు మంది చూస్తారు అప్పుడు తప్పు వాళ్ళది అవుతుందా నీదవుతుందా అమ్మాయిని ఎప్పుడు వస్తువులాగే చూస్తున్నారు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు దూరం కాకలెత్తికెళ్ళినాయా బుర్రుందా వాడు నా మంచి కోసం చెప్పిండు మేడం నీ మంచి నీ ఉందా ఏమో మేడం నాకు అవన్నీ తెలవదు రాజుగారి ఏం చేసినా నాకు ప్రేమే కనిపిస్తుంది సో ఏదేమైనా ఎన్ని అష్ట కష్టాలు పడి మొత్తం కింద మీద పడి మీరిద్దరైతే పెళ్లి చేసుకుంటున్నారు మంచి జరిగిందా చెడు జరిగిందా నేను చెప్పలేను కానీ మీరైతే షాకే షేక్ అవుతారు మేడం